క్రికెట్ ఆటలో ఆస్ట్రేలియా ఎంత పవర్ఫుల్ జట్టో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. పురుషుల క్రికెట్ అయినా, మహిళల్లో అయినా ఆస్ట్రేలియా జట్టుకు తిరుగే లేదు. పురుషుల క్రికెట్లో ఐసీసీ టైటిళ్లన్నీ గెలవడంతో పాటు అత్యధిక ట్రోఫీలు అందుకున్న ఏకైక టీంగా ఆసీస్ చరిత్ర సృష్టించింది. ఏకంగా ఆరు వన్డే ప్రపంచ కప్ ట్రోఫీలను గెలుచుకున్న ఆస్ట్రేలియా ఒక టీ ట్వంటీ ప్రపంచ కప్, వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్, రెండు I C C Champions Trophy, I C C Super సిరీస్తో మొత్తం పదకొండు టైటిళ్లను అందుకుంది. ఆస్ట్రేలియా మహిళల జట్టు పదమూడు సార్లు ఐసీసీ టైటిల్స్ను అందుకుంది. వన్డే ప్రపంచ కప్ను ఏడు సార్లు గెలిచిన ఆసీస్ మహిళల టీం ఆరు సార్లు టీ ట్వంటీ ప్రపంచ కప్ గెలుచుకుంది. ఇంత ఘనమైన రికార్డు ఉన్న ఆస్ట్రేలియా జట్లు గత రెండేళ్లుగా ఐసీసీ టైటిళ్లు అందుకునేందుకు తడబడుతున్నారు. భారత్ వేదికగా జరిగిన వన్డే ప్రపంచ కప్ రెండు వేల ఇరవై మూడు టోర్నీని చివరిసారిగా ఆస్ట్రేలియా పురుషుల జట్టు గెలవగా, మహిళల టీం అదే ఏడాది జరిగిన టీ ట్వంటీ ప్రపంచ కప్ను కైవసం చేసుకుంది. ఆ తర్వాత ఐదు ఐసీసీ టోర్నీల్లో ఆస్ట్రేలియా జట్లు బరిలోకి దిగగా ఒక్కో టోర్నీ కూడా గెలవలేకపోయింది. అయితే ఆసీస్కు టైటిల్ శాపం తగిలిందని, దాంతో ట్రోఫీని గెలవలేకపోతుందని నెటిజన్లు ఆరోపిస్తున్నారు. పురుషుల వన్డే ప్రపంచ కప్ గెలిచిన తర్వాత Aussies star batter Mitchell Marsh ట్రోఫీపై కాలు పెట్టి దిగిన ఫోటో నెట్టింట వైరల్గా మారింది. అప్పట్లో ఈ ఫోటోపై తీవ్ర విమర్శలు వచ్చాయి. టైటిల్ కాలు పెట్టడం ఏంటని నెటిజన్లు మండిపడ్డారు. కాలు పెట్టిన ట్రోఫీని అవ అవమానించడంతోనే ఆ జట్టుకు మరో ట్రోఫీ దక్కడం లేదని తాజాగా నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. ఈ టోర్నీ తర్వాత జరిగిన టీ ట్వంటీ ప్రపంచ కప్లో రెండు వేల ఇరవై నాలుగులో ఆస్ట్రేలియా లీగ్ దశలోనే ఇంటిదారి పట్టింది. ఛాంపియన్స్ ట్రోఫీలో సెమీఫైనల్స్లో ఓటమి పాలైంది. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లో ఫైనల్లో సౌత్ ఆఫ్రికా చేతిలో కంగుతిన్నది. తాజాగా మహిళల వన్డే ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదు సెమీఫైనల్స్లో భారత్ చేతిలో ఓడింది. సునాయాసంగా గెలవాల్సిన ఈ మ్యాచ్ను చేజార్చుకుంది. మూడు వందల ముప్పై తొమ్మిది పరుగుల లక్ష్యాన్ని కాపాడు కాపాడుకోలేకపోయిన ఆసీస్ మూడు ఈజీ క్యాచ్లను వదిలేసింది. ఫీల్డింగ్కు పెట్టిన పేరు అయిన ఆసీస్ క్యాచ్లు వదిలేయడంతో నెటిజన్లు అవాక్కయ్యారు. ట్రోఫీపై కాలు పెట్టిన పాపమే ఆసీస్ను వెంటాడుతోందని అభిప్రాయపడుతున్నారు. దీనిపై మీరేమంటారో కామెంట్స్ చేయండి.